శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముఖ్యంగా మనకి పూజలే కాదండి, మన ఆరోగ్యం కూడా బాగుండాలి. ఎందుకంటే మనం పూజలు చేస్తే సక్సెస్ కావాలంటే ముందుగా ఆరోగ్యం బాగుండాలి కదా. ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అండి. అందుకే ఆడవాళ్ళకి ఆరోగ్యం కూడా ఉండాలంటే మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను అందరికీ నేను ఒక మెసేజ్ అనుకోండి, ఇలాంటి వీడియోస్ కూడా పెడతానండి. ప్లీజ్ అండి, దయచేసి ఒక ఒక్క లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. I request you, అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మనం ఎన్ని పూజలు చేసినా కానీ ఆరోగ్యం కూడా ఉండాలండి. ఆరోగ్యంగా లేకపోతే పూజలు చేసి ఉపవాసాలు చేసి అలసిపోతాం. ఇలా ఉపవాసాలు చేసినప్పుడు కూడా మనము ఏమీ తినకుండా కూడా చెయ్యొద్దంట. ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళండి, పెళ్ళి కాని వాళ్ళైనా పెళ్ళైన వాళ్ళైనా నిఢారంగా అంటే ఏమీ తినకుండా మాత్రం ఉపవాసం అయితే చేయకూడదండి. ఇంకోటి, ఏ ఎలాంటి సమస్యలున్నా కానీ బాధపడకుండా చింతపడకుండా దేవుడికి అన్నీ చెప్పుకుంటూ మనం పూజ చేసుకుంటే అన్నీ సఫలమవుతాయండి. ఆ భగవంతుడు తప్పకుండా వింటాడు ప్రతి ఒక్కటి కూడా. నేనైతే మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చానండి. ఎక్కువ శాతము నేను మా ఇంట్లో కూర కూరగాయలు అంటే వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇవైతే గమనించండి. ఏ ఎన్ని మనకి ఫార్టీ ఇయర్స్ వస్తున్నాయంటే కంపల్సరీ health ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. కాకపోతే ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. మనం నాన్ వెజ్కి దూ నాన్ వెజ్ తీసుకున్నా కానీ ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలని ఇదైతే చూసుకోండి అండి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటేనే రక్తహీనత సమస్యలు అనేది ఉండవండి. నేనైతే కంపల్సరీ అన్ని వెజిటేబుల్స్ కూడా పిల్లలకు పెడతానండి. బీనీస్ అయినా క్యారెట్ అయినా ఏవైనా సరే అన్నీ తినాలనే చెప్తాను. ఏదైతే మనం అలవాటు చేస్తామో పిల్లలకి అదే అలవాటు అవుతుందండి. వాళ్ళకి రుచికరమైన వంట చేసి పెడితే తినలేని వాళ్ళు కూడా తింటారండి. కానీ మన కూరగాయలలో ఎక్కువగా ఇది ఫైబర్ ఫుడ్ అండి. బీనీస్ అయినా అలాగే చిక్కుడుకాయ అయినా బెండకాయ ఫ్రై అయినా పెడితే మతిమరుపు పోతుంది. ఈ ఎగ్జామ్స్ టైంలో మాత్రము నాన్ వెజ్ అస్సలు పెట్టకండి. నాన్ వెజ్ పెట్టకుండా వెజిటేబుల్స్తోనే పెట్టాలండి. మునక్కాయలు పెడితే కూడా మతిమరుపు పోతుంది. మాట్లాడలేని పిల్లలు కూడా స్పష్టంగా మాట్లాడతారండి. ఇదైతే పూర్వ నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎక్కువ శాతము కూరగాయలలో మాత్రము ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయండి. ఈ ఆకుకూరలు తినే తినేటప్పుడు కూడా మనము ఒక కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కుంటే క్లీన్ చేసుకుంటే కూడా చాలా బెన్ మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. తెచ్చి కూడా అలానే పెట్టేయకుండా మనము జాగ్రత్తగా పేపర్లో అన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఆకుకూరలైనా సరే మనం వాడుకుంటే కొత్తిమీర కూడా చాలా మేధాశక్తి అంటే మతిమరుపు కూడా పోతుందంట. కొత్తిమీర పచ్చడి చేస్తానండి అప్పుడప్పుడు నేనైతే, పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, మౌత్ ఫ్రెష్ అవుతుంది. ఇది చూసుకోండి.
ఇంకోటి, ఆడపిల్లలు ఉన్న ఉన్న వాళ్ళైతే తప్పకుండా బీట్రూట్ అయితే తినాలండి. ఆడవాళ్ళకి ఈ రక్తహీనత సమస్యలు చాలా ఉన్నాయండి. దీనివల్ల కూడా మనకి health బెనిఫిట్స్ అయితే పెరుగుతాయి. కంపల్సరీ ఫ్రై చేసి నేను సైడ్ డిష్కి అయితే పెడతానండి. ఒక వారంలో మూడు సార్లైనా మనం అయితే వాడుకుంటాను. మీరందరూ కూడా వాడుకోండి అండి తప్పకుండా. health ప్రాబ్లమ్స్ అనేటివి ఉండద్దండి. రక్తహీనత ఉంటే నరాల బలహీనత, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అన్నీ ఉంటాయి. అది చూసుకోండి. ఎన్నో పనులు ఉంటాయి కదండి ఇంట్లో, బట్టలైనా సరే, అలాగే మనకి ఏ పనులైనా సరే అన్నీ మనం తల మీద చేసుకోని అవసరం లేదు. వీలైనంత చేసుకొని టైం చూసుకొని చేసుకోవాలండి. ఏదైనా సరే తొందరపడకుండా మనము నిదానంగా చేసుకొని మన health కూడా చూసుకోవాలండి. అప్పుడప్పుడు పూజలే కాదు, ఉపవాసాలు ఉంటూ ఉంటూ చాలామంది health ప్రాబ్లమ్స్తో బాధపడిపోతున్నారు. పొద్దున్న లేసి నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు మన బాధ్యత అంతా ఇంత కాదు కదండి. టీనేజ్ ఆడపిల్లలకైతే ఎన్నో సమస్యలు వస్తుంటూ ఉంటాయండి. ఇలా health బెనిఫిట్స్ మనం చూసుకోవాలి, మన పిల్లల్ని కూడా చూసుకోవాలండి. ఆహార నియమాలు పాటించుకుంటే చాలా మెరుగుపడుతుంది మన ఆరోగ్యం కూడా. ఇంట్లో పూజలు చేసుకోవచ్చు, అలాగే ఆరోగ్యంగా కూడా ఉండొచ్చండి. అందుకే చిన్న మెసేజ్ అండి, అక్కలకి, చెల్లెలకి, సిస్టర్స్కి ఒక చిన్న మెసేజ్ నా తరఫు నుంచి అయితే. నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటివి అప్పుడప్పుడు పెడతాను, ఓకేనా? మీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి శివరాత్రికి ఏ ద్రవ్యాలతో అభిషేకించుకోవాలో నేను వీడియో పెడతానండి రేపు, తప్పకుండా చూడండి. I request you all. Thank you.